హాయ్ అండి. ఈరోజు మన మిద్దె తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి. అవేమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం. ఈ రోజు అయితే గార్డెన్ అయితే నీట్గా చేసి ఫ్రెష్గా అయితే అన్ని పిచ్చి పిచ్చి మొక్కలన్నీ తీసేసి గార్డెన్ అయితే నీట్గా వేసుకొని మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ పనికిరాని మొక్కలన్నీ తీసేసి ఇక్కడైతే మళ్ళీ మట్టి ఫిలప్ చేశానండి. ఫిలప్ చేసి ఇక్కడ మొత్తం విత్తనాలు అయితే వేసుకున్నా. ఇక్కడ వంకాయ మొక్కలు అయితే కొన్ని తీసేసానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వంకాయ మొక్కలన్నీ కొన్ని తీసేసిన, చాలా ఉన్నాయి కదని తీసి ఏవైతే మంచిగా గ్రీన్ గా అందంగా ఉన్నాయో ఆ మొక్కలు అయితే ఉంచేసుకున్నా. పనికిరాని మొక్కలన్నీ తీసేసి కుండీలన్నీ ఖాళీ చేసి మళ్ళీ మంచిగా పశువుల ఎరువు మట్టి అంతా కలిపి మట్టి మిశ్రమం మంచిగా సాయిల్ మిక్స్ కలుపుకొని మట్టి అయితే కుండీలో ఫిలప్ చేసుకొని నాకు నచ్చిన విత్తనం ఆలోచించి అయితే నాటుకుంటున్నానండి. ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా ఉందో గార్డెన్ ఈరోజు మంచిగా ఉంది. అయితే ఈ గార్డెన్లో ఈరోజు కొంచెం చిన్న హార్వెస్ట్ ఉంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఈ మొక్కలకైతే ఇవి కొత్త మొక్కలు. కొత్త మొక్కలకు అక్కడక్కడైతే బెండకాయలు అయినాయి. మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా కానీ మళ్ళీ వచ్చినాయండి. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం, లేకపోతే ముదిరిపోతున్నాయి. లేత ఉండగానే కొన్ని వచ్చినా కట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో అయితే ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నా. ఊకనే 2 రోజులకు ఒకసారి అయితే బెండకాయలు వస్తూనే ఉన్నాయండి, ముదిరిపోతున్నాయి ఊకనే. ఇక్కడ కింద ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, ఈడ కూడా ఉంది. ఇట్లా పెరుగుతున్నాయి, ఊకనే పెరుగుతున్నాయి. 2 రోజులకు ఒకసారి అయితే హార్వెస్ట్ కంపల్సరీ చేసుకోవాలండి బెండకాయలు అయితే. అసలు ఈరోజు హార్వెస్ట్ చేసుకోవాలనుకోలేదు నేను. పొద్దున్న వాటర్ పడుతుంటే నాకు ఈ బెండకాయలు, అక్కడక్కడ వంకాయలు, మళ్ళీ ముల్లంగి ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా అందు గురించి చిన్న వీడియో అయినా సరే చేద్దామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నా. అక్కడ కొన్ని ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ రెడ్ బెండకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ కిందికి అవుతున్నాయి, చిన్న చిన్న బెండకాయలు అవుతున్నాయి. ఈ రెడ్ బెండకాయలు చిట్టి చిట్టిగా అవుతున్నాయండి. ఇదేంటో ఇవి కట్టెలకాయ అవుతున్నాయి బెండకాయలు సైడ్ నుంచి చిన్న చిన్నగా అవుతున్నాయి, పొట్టి పొట్టిగా. ఏవైనా సరే మనం వేస్ట్ చేయొద్దు, మనం కష్టపడి పెంచుకున్న మొక్కలు కదా. మనం చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా మొత్తం కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ మొత్తం నేను ఖాళీ కుండీలన్నీ ఖాళీ చేసి మట్టి అయితే నింపేసుకున్నా. విత్తనాలు అయితే ఆలోచించి ఇంకా కొన్ని వేసుకోవాలండి. మనకు యూజ్ అయ్యే విత్తనాలే వేసుకోవాలి. ఇక ఏమంటారు, రేర్ వెరైటీ రేర్ వెరైటీ అని ఏవో ఒకటి వేసుకుంటే మాత్రం వేస్ట్ అండి. మనమైతే ఏవి తింటామో అవే వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా మనం ఏదైతే మనం తింటామో, మనకి ఏదైతే అలవాటు ఉందో అవే మన గార్డెన్లో వేసుకోవాలి. రేర్ వెరైటీ రేర్ వెరైటీ అని మనం వేసుకుంటే అవి మనకు తినే అలవాటు ఉండదు. ఏదో ఒకటో రెండో వేసుకుంటే పర్లేదు, కానీ మొత్తం అవే వేసుకుంటే అవి మన సైడ్ కూడా కావండి. అవి ఎక్కడెక్కడో అయ్యే పంట అన్నమాట. మన సైడ్ కావాలంటే అంత మంచిగా కావు. మన సైడ్ అయితే ఇవే బెండకాయలు, వంకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు ఇలాంటివి అవుతాయి అన్నమాట. మనం ఇప్పుడు ఈ బెండకాయలు కట్ చేసుకున్నాక ముల్లంగి ఉందండి, కట్ చేద్దాం. చాలా మంచిగా అయింది ముల్లంగి అయితే. ఇక లాస్ట్ హార్వెస్ట్ అది. ఇక ఈ చెట్టు ఎంత బాగా అయింది చూడండి, ఇందులో నాటుకుంటే మంచిగా అవుతున్నాయి బెండకాయలు అయితే. ఇక్కడ ఏనుగుదంతం బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇది పాత మొక్క, మళ్ళీ చిగుర్లు వచ్చి భలే మంచిగా అవుతుందండి. చూడండి, ఒకటే కాయ అయింది. ఇవి పెద్ద పెద్దగా పెరుగుతున్నాయి, కాయలు ఏమో అయితలేవు మంచిగా. చూడండి, ఇగో ఈ మొక్క చూడండి ఎంత పెద్దగా పెరిగిందో, దీనికి ఒక కాయ కూడా మంచిగా అయితలేదు. ఇక్కడ ఉన్నాయి రండి కొన్ని. ఇక్కడనేమో మొక్క కింద గ్రీన్ ఉంది, పైన చూడండి ఎట్లయితుందో. ఒక్కొక్క మొక్క ఒక్కొక్కలాగుంది. ఈ కొమ్మకు ఉన్నాయి చిన్నవి. ఇక్కడ చూడండి, అన్నీ రెడ్డిగా అయిపోయినాయి ఆకులు.
చూడండి, పావు కేజీ అని అయితే బెండకాయలు వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కీరదోస నాటుకున్నాను కదా. నేనైతే ఇది పీకేద్దాం అనుకున్నా, ఇక చూద్దాం కొన్ని రోజులు చూద్దాము అయితే ఏమని అనుకున్నా. ఆల్రెడీ మొన్న ఒకటి కీర కట్ చేసుకున్నా, మళ్ళీ ఇక్కడ ఒకటి కీర అయ్యిందండి. ఈ కీరకు అన్ని ముళ్ళు ఉన్నాయన్నమాట, ముళ్ళు కీర ఇది. చూడండి, ఒకటైతే అయ్యింది. ఫస్ట్ టైం మన గార్డెన్లో నాటుకున్నాను అనమాట ఈ కీర దోస. కొన్ని అక్కడక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, అవి కట్ చేసుకున్న తర్వాత మనం రాడిష్ తీసేసుకుందాం. ఇక్కడ నల్ల వంకాయలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ బీట్రూట్ కూడా రెడీ అయింది. బీట్రూట్ కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు ఉన్నాయి, కొన్ని కొన్ని వంకాయలు ఎక్కువ లేవండి, ఒక హాఫ్ కేజీ అన్ని కూడా వస్తాయో రావో. మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా, అంటే వీడియో తీయకుండానే తెంపేశానండి ఇంట్లోకి అవసరం పడితే. ఇక్కడ కొన్ని ఉండిపోయినాయి, అవి కట్ చేద్దాం. బ్లాక్ వంకాయలు. లేత లేత కూడా కట్ చేస్తున్నా, మరీ లేత వదిలేసి మిగతా అయితే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ పొడు వంకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, అట్లనే కట్ చేద్దాం. కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకటి చూడండి.
ఇవన్నీ తెంపేసుకుంటే మొన్ననే ఎరువు పశువుల ఎరువు వేసిన, ఇప్పుడు మంచి చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త కొత్త పంట లెక్క వస్తుంది అనమాట. అందుకే లేకుండా కట్ చేసుకుంటున్నా. చిన్న చిన్న పిందెలు తప్పితే అన్నీ కట్ చేస్తున్నా. తెంపేద్దాం. ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. అన్నీ చిన్న చిన్న ఉన్నాయండి, చాలా లేత ఉన్నాయి. చూడండి, ఈ రోజు అయితే మన గార్డెన్ లో ఒక పావు కేజీ బెండకాయలు, హాఫ్ కేజీ అయితే వంకాయలు అయితే కట్ చేసుకున్నా. ఇవి ఇప్పుడు ముల్లంగి ఉంది, కట్ చేద్దాం రండి. ఇక్కడ ఇక లాస్ట్ అండి, ఇగో ఇట్లా పూత వస్తుంది ముల్లంగి, తీసేసుకుందాం. ఇది కొంచెం లేతగా ఉందని ఆ రోజు అట్లనే వదిలేసిన. బురద బురద ఉంది, ఇది కడుగుదాం మంచిగా. చూడండి ముల్లంగి, వర్షం పడింది కదండి, వర్షం పడితే ఇట్లా బురద ఉంది, కడుగుదాం. ఇక్కడ పెట్టేసుకుందాం, మళ్ళీ తర్వాత కడిగేద్దాం, మంచిగా అవుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా మొత్తం తెంపేస్తున్నా. ఇంకా అయిపోయినాయండి ముల్లంగిలు. ఇక్కడ బీట్రూట్ రెడీ అయింది, కట్ చేద్దాం రండి. ఈ కుండీలో బీట్రూట్ అయితే రెడీ అయిందండి. ఇగో ఇక్కడ చూడండి.
ఈరోజు కూడా బీట్రూట్ హార్వెస్ట్ చేసుకునే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. వీడియో సేవ్ అవుతుందని నేను అనుకున్నా. మా సార్ వీడియో తీస్తుండు, నేనేమో హార్వెస్ట్ చేస్తున్నా. అది ఎందుకో బై మిస్టేక్ అయితే సేవ్ కాలేకపోయిందండి, సారీ అండి.
చూడండి మన గార్డెన్ లో ముల్లంగి అయితే ఎంత బాగా అయిందో, ఫ్రెష్ గా కడిగానండి, కడిగి చూపిస్తున్నా. ఇగో బీట్రూట్ కూడా ఎంత మంచిగా వచ్చింది చూడండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఇగో ఎంత నీట్ గా ఫ్రెష్ గా మంచిగా వచ్చింది చూడండి. ఇంత సైజు ఊరినా కూడా ఈ సీజన్ లో ఇవి చలికాలంలో వచ్చే పంట అన్నమాట ఇవి రెండు.
కానీ ఈ సీజన్లో కూడా పంట మనకు మంచిగా వచ్చింది.
చూసిర్రు కదండి, ఈ మధ్య అయితే నేను ముల్లంగి అయితే చాలా హార్వెస్ట్ చేసుకున్నా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్, అంటే లాస్ట్ పంట అన్నమాట. ఉన్న కాడికి మొత్తం హార్వెస్ట్ చేసుకున్నా. బీట్రూట్ కూడా మొత్తం హార్వెస్ట్ చేసుకున్నా అనమాట. చూడండి బీట్రూట్ కూడా ఎంత మంచిగా ఊరిందో, దగ్గరికి వెళ్ళి చూడండి. ఇగో పెద్ద పెద్ద సైజ్ వచ్చింది చూడండి. ఇగో ఇంతకంటే ఎక్కువ ఏం కావాలండి మనకి, మంచిగా వచ్చింది. ఈ రెండు మనం ఇక్కడ పెట్టేసుకుందాం. చూడండి రెండు కలిపి ఇంత పంట. చూడండి పంట మంచిగా వచ్చింది. ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంత మంచిగా అయిందో. ఇదైతే కట్ చేసుకుందాం. ఇక్కడ శంకు పువ్వులు చూడండి ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయో, సూపర్ ఉన్నాయి చూడండి శంకు పువ్వులు. ఇక్కడ ఇగో ఈ ట్రేలో పెట్టుకున్నా నేను. ఇగో ఇక్కడ వరకు దొండ చెట్టు వరకు పాకుతున్నాయి చూడండి. ఇగో ఎంత ముద్దుగున్నాయో శంకు పువ్వులు అయితే చూడండి. డబల్ పెటలు శంకు పువ్వులు, కలర్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇది అయితే ఇప్పుడైతే ఈడైతే కట్ చేసుకుందాం పొన్నగంటి కూర. లేతగా బాగుంది చూడండి. ఈసారి తొందరగా కట్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే చాలా రోజులు అయితే మళ్ళీ ముదిరిపోతుంది, టేస్ట్ ఉండదు కూర. ఈ చెట్టు అడ్డం వస్తుంది. ఇక్కడ ఉండమ్మా నువ్వు, ఇక్కడ ఉండు. చూడండి ఎంత గ్రీన్ గా ఎంత ఫ్రెష్ ఉందో పొన్నగంటి కూర. పొన్నగంటి కూర అయితే ఇంత ఉన్న కొంచెమైనా సరే ఫ్రెష్గా లేతగా గ్రీన్గా ఉంది, మంచిగా హెల్దీ. పొన్నగంటి కూర కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడక్కడ పెరుగు తోట కూర ఉంది, కట్ చేసుకుందాం రండి.
మనం ఇప్పటి వరకు కొన్ని కొన్ని కూరగాయలు కట్ చేసుకున్నాం కదా ఉన్న కాడికి. ఇప్పుడు సపోటా పండ్లు ఉన్నాయండి. సపోటా పండ్లు అయితే చాలా అయినాయి, రెడీ అయినాయి, కట్ చేద్దాం. ఇగో చూడండి సపోటా చాలా బాగా వచ్చింది, పెద్ద వృక్షం లెక్క అయిపోయింది మొక్క. ఇగో చూడండి విపరీతం సపోటాలు ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో ఇవన్నీ సపోటాలే చూడండి. ఇక్కడ చూడండి ఇగో గుత్తులు గుత్తులు ఇక్కడ చూస్తారు కదా మీరు. ఇగో చూడండి మొత్తం గుత్తులు గుత్తులు విపరీతమైనాయండి. నేనైతే ఇందులో కిచెన్ వేస్ట్ కూడా, ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ అయితే ఈ డ్రమ్ములో తెచ్చి వేస్తున్నా అప్పుడప్పుడు. అన్నిటికీ వేయట్లేదు కానీ ఈ మొక్కకు ఒకదానికి వేస్తున్నా, అందుకో ఏమో మరి. ఇగో మంచిగా వచ్చినాయి చూడండి. ఇక అక్కడ వరకు మొత్తం ఇప్పుడు ఎన్ని వస్తాయో చూడండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు. ఇగో ఒకటొకటి కట్ చేద్దాం. ఇవి ఎప్పుడే కానీ ఇట్లా తొడిమెలతో కట్ చేసుకోవాలి, పాలు ఎక్కువ రాకుండా ఉంటాయి. ఇక్కడ మధ్యలో కట్ చేసుకుంటే పాలు ఎక్కువ వస్తాయి. ఇట్లా కూడా వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి చూడండి. అయితే కట్ చేసుకొని ఇట్లా మట్టిలో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపి ఇట్లా మట్టిలో వేసుకోవాలి. వేసుకుంటే ఉన్న పాలు కూడా మొత్తం ఆ మట్టి పీల్చేసుకుంటది. తర్వాత మనం తీసేసుకోవాలి. ఇగో ఇక్కడ ఇక్కడ ఒకటి. ఇవి 2-3 రోజుల కల్లా ఇంట్లో పెడితే మంచి పండ్లు అవుతున్నాయండి. చిన్న తీయగలేవు ఇవైతే, స్వీట్గా ఉన్నాయి. ఇగో చూడండి సూపర్ వచ్చినాయండి ఈసారి అయితే సపోటాలు అయితే. ఇగో ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఈడొకటి ఉంది. ఇక్కడ చూడండి, ఇది చిన్న మొక్క ఉంటే పెద్ద డ్రమ్లో తెచ్చిపెట్టిన పెద్ద చెట్టు లెక్క అయింది చూడండి, భూమిలో పెట్టినట్టే అయింది. ఈడొకటి ఉంది. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయినాయో. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి కింద. ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ సపోటా పండ్లు అన్నమాట. మంచి న్యాచురల్ ఫ్రూట్స్. ఇక్కడనే గిన్నె గనం ఉన్నాయి, ఇంకా మొత్తం తెంపితే ఎన్ని వస్తాయో చూడండి. ఇంకా మొగ్గలు అవి ఇవి చాలా ఉన్నాయి, పిందెలు మొగ్గలు.
ఇక్కడ చూడండి, ఇక్కడ కొమ్మకైతే మస్తు అయినాయి చూడండి. ఇగో మీకు కనిపిస్తున్నాయా? ఇగో చూస్తారు కదండి చెట్టుకి ఎట్లా అయినాయో. తెంపుదాం, మొత్తం తెంపేద్దాం. ఇగో ఇగో ఈడొకటి ఉంది, ఇక్కడ వేద్దాం. ఇగో ఇక్కడ ఇట్లా పెడదాం. ఈడుందండి, ఇక్కడ చూడండి. ఇక్కడ దీనికి చిక్కుడు చెట్టు పాకింది. ఇక్కడ చూడండి రెండు ఉన్నాయి చూడండి. ఇగో ఈడొకటి ఉంది, ఈడ రెండు ఉన్నాయి చూడండి. ఇది తెంపుదాం. కూడా ఒకటి ఉంది. వామ్మో మస్తున్నాయండి. ఇగో ఈడ ఎలుక తిన్నట్టుంది. అవును, ఇగో చూడండి ఇక్కడ ఒకటి ఉంది. ఎలుకలు చెట్లు కూడా ఎక్కుతున్నట్టున్నాయి. ఎలుక తిన్నాయో పక్షులు తిన్నాయో కానీ ఒకటి తిన్నాయి. ఇగో ఈ కొమ్మకి ఎంత పెద్దగా ఉందో, మళ్ళీ అక్కడ పైన చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పైకి అయితే ఇంకా పెద్దగా అయినాయి చూడండి. చెట్టు ఎంత ఎంత బాగుందో చూస్తారు కదా, గ్రీన్ గా పెద్ద పెద్ద సైజు వచ్చినాయండి పండ్లు అయితే అక్కడక్కడ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చినాయో. ఆ ఒక్క కొమ్మ అందుకోవా. చూడండి మొత్తం అయితే ఈ మొక్కకైతే తెంపేసుకున్నాము. చూడండి ఇవి సపోటా పండ్లు అయితే మంచిగా వచ్చినాయి చూడండి. 36 పండ్లు అయితే వచ్చినాయి. 36 ఉన్నాయండి, లెక్క పెట్టుకున్నా నేను. చిన్నవి పెద్ద, ఇది మరీ చిన్నగా ఉంది. చిన్నవి పెద్దవి కలిపి అయితే అన్ని వచ్చినాయి. చూస్తారు కదా మన గార్డెన్ లో ఎట్లా వస్తున్నాయి పండ్లు అయితే చూడండి, చాలా బాగా వచ్చినాయి. మొత్తం 36 ఫ్రూట్స్ అయితే వచ్చినాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడనేమో మొత్తము బీట్రూట్, ముల్లంగి, ఇక్కడనేమో వంకాయలు, ఇక్కడనేమో కొన్నేమో బెండకాయలు, కీర, ఇక్కడనేమో కొంచెం తోటకూర, ఇక్కడ పొన్నగంటి కూర. చూడండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. చూడండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. పొన్నగంటి కూర అయితే ఫ్రెష్ గా సూపర్ వచ్చిందండి. కొంచెం తోటకూర, ఇక్కడనేమో ఫ్రూట్స్ ఇప్పటిదాకా తెంపినా కదా. ఇక్కడనేమో వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి, చిన్న చిన్నగా క్యూట్ ఉన్నాయండి. 2-3 ఏమో పొడుగు వంకాయలు వచ్చినాయి. ఇక్కడనేమో బెండకాయలు, ఇక్కడ ముల్లంగి, ఇక్కడ బీట్రూట్. ఎలా ఉందండి ఈ హార్వెస్ట్? చూశారు కదా ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి. ఆడకైనా బీట్రూట్ అయితే కేజీన్నర వరకు అయితే వచ్చిందండి. ఎందుకంటే బరువు ఉంటాయి కదా ఇవి. చాలా బాగా వచ్చింది చూడండి బీట్రూట్ అయితే సూపర్ వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది బీట్రూట్ చూస్తుంటే. ఆ ముల్లంగి కూడా ఈ మధ్య అయితే చాలా హార్వెస్ట్ చేసుకున్నా కదా. చూశారు కదండి హార్వెస్ట్, స్మాల్ హార్వెస్ట్ అన్నమాట, చిన్న హార్వెస్ట్. చూడండి మనము ఫ్రూట్స్ కట్ చేసుకుంటే మొత్తం <laughs> మిల్క్ మొత్తం చేతులకు అంటినాయి, ఇట్లా గమ్ములే కత్తుకుంటున్నాయండి. మరి గమ్ము వీటితోటే తయారు చేస్తారో ఏమో, ఇగో కడుగుతే కూడా పోదనమాట, అంత జిడ్డు జిడ్డుగా ఉంటాయి. ఈ పండ్లు తింటే తీయగా ఉంటాయి కానీ, ఈ ఫ్రూట్స్ తింటే తీయగా ఉంటాయి కానీ, ఇట్లా పాలు మన చేతులకు అంటితే మాత్రం మొత్తం గమ్ము గమ్ము అతుక్కుంటాయి అనమాట. అందుకే నాకు ఈ పండ్లు తెంపాలంటే కొంచెం ఇరిటేషన్ గా ఉంటది. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా పండ్లు మళ్ళీ చెట్లకెళ్ళి రాలిపోతాయి అనే ఉద్దేశంతో అయితే కట్ చేసుకున్నా. ఇక తప్పదు కదా, మనము ఇట్లా చేతులు మంచిగా ఒక 10 నిమిషాలు కష్టపడితే చేతులు కడుక్కోవడానికి ఈజీగా అయిపోతాయి. కానీ పండ్లు అయితే మనం ఒక 4-5 రోజుల వరకు తినొచ్చు. ఇంట్లో పెడితే ఊరికనే ఫ్రూట్స్ ఇట్లా పేపర్లో చుట్టి మనం ఒక సైడ్కి పెడితే మంచిగా పండ్లు అవుతాయండి. చాలా తీయగా ఉంటాయి ఈ సపోటాలు అయితే. ఓకేనండి, చూశారు కదా ఈరోజు బీట్రూట్, ముల్లంగి, బెండ, వంకాయ, మళ్ళీ పొన్నగంటి కూర, గ్రీన్ తోటకూర, ఫ్రూట్స్ ఇవైతే నేనైతే హార్వెస్ట్ చేసుకున్నా. చిన్న హార్వెస్ట్ అండి. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.